హలో ఎవ్రీవన్, నేను Usha. Welcome back to my channel. Resort లాంటి మా ఇంటిని చూసారు కదండి. లాస్ట్ వీడియో ఎవరైనా చూడని వాళ్ళంటే ఒకసారి చూసేయండి. బోల్డ్ అన్ని మొక్కలు రిసార్ట్ లాగా మా ఇల్లు ఉంటుంది. ఈ మొక్కలన్నీ కూడా ఇదిగోండి మళ్ళీ తీసుకెళ్ళి టెర్రస్ పైన పెడుతున్నాము. టెర్రస్ మీద పెయింటింగ్ వర్క్ అంతా అయిపోయింది, వాటర్ పెట్టడం కూడా అయిపోయింది. సో ఇంకొక పెయింట్ ఏదో ఉంటుందటండి ఫ్లోర్కి వేయడానికి, అది చాలా కాస్ట్లీ అని అలాగా చెప్పారు. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో అది వేయించటం కొంచెం కుదరదు. సో అందుకని మళ్ళీ మొక్కలన్నీ తీసుకెళ్ళిపోయి పైన పెడుతున్నాను. ఇన్ కేస్ మీకేమైనా కావాలి అంటే మనకి పెయింట్స్ వేసే వాళ్ళనే కనుక మనం రిక్వెస్ట్ చేస్తే అదేంటి అనేది వాళ్ళే చెప్తారండి. సో అలాగ మీరు ఆ పెయింట్ కూడా వేయించుకున్నట్టయితే ఒక్క డ్రాప్ కూడా కిందకి దిగదు అన్నట్టు చెప్పారనమాట. సో ప్రస్తుతం నేనున్న కండిషన్లో అది వేయించడానికి నాకు వీలయ్యేటట్టుగా లేదు. ఇంకా కొంచెం టైం ఉన్నట్టుంటే అప్పుడు నేను ఏమన్నా ట్రై చేసేదాన్ని. సో అందుకని ప్రస్తుతానికి ఆ పెయింట్ ఆపేసాను అనమాట. ఇదిగోండి మొక్కలన్నీ తీసుకొచ్చి పెట్టాక ఇలా ఉంది ప్రస్తుతం. అయితే చాలా వరకు మొక్కలన్నీ కూడా తీసానండి. అంటే రెండు రెండు మూడు మూడు అలా ఉన్నాయన్నమాట నా దగ్గర. సో అలాంటివన్నీ కూడా మొత్తం ఫిల్టర్ చేసి ఒక్కొక్క మొక్క మాత్రం తీసుకొచ్చి పెట్టాను. కానీ ఈ సమ్మర్కి ఈ ఒక్కొక్క మొక్కని నేను కాపాడుకోగలగాలన్నమాట. ప్రతి సమ్మర్లో కూడా కొన్ని కొన్ని మొక్కలు పోతాయి కదండి. మనం ఎంత కేర్ తీసుకున్నా ఆ వేడికి చాలా వరకు మొక్కలు తట్టుకుని నిలబడగలమన్నమాట. కొన్ని మాత్రం తట్టుకోలేవు ఆ ఎండకి. సో అలాంటి మొక్కలు మరి ఏంటి అనేది కూడా నేను ఈ సమ్మర్ దాటితే కానీ చెప్పలేనండి. అలాగే ఇండోర్ ప్లాంట్స్, తర్వాత ఈ పళ్ళ మొక్కలు, పూల మొక్కలు అన్నీ మిక్స్ చేసి పెట్టాను ఈసారి. చాలా వరకు తీసుకొచ్చి పైనే పెట్టేశానండి. కింద ఇంకా అసలు ఏమీ లేవు, మీకు మళ్ళీ చూపిస్తాను. ఇందులో మటుకు చేపలున్నాయి బుజ్జి బుజ్జివి. సో వాటిని ఈ పక్షులు అలాగే పిల్లులు తిరుగుతూ ఉంటాయి కదా, సో అవి డిస్టర్బ్ చేయకుండా మొత్తం ఇలాగా ఒక జాలీలాగా పెట్టాను అనమాట. ఆ జాలీని కవర్ చే కట్ చేసి నీట్గా పెట్టొచ్చండి. బట్ నాకు ఆ జాలీని కవ కట్ చేయడం ఇష్టం లేక సో దాన్నే అలాగా ప్రస్తుతానికి ఉన్నదాన్నే అరేంజ్ చేశాను అనమాట. నేను కట్ చేశాను అనుకోండి ఆ ముక్కలు నాకు వేరే దానికి యూస్ కావనే ఉద్దేశంతో ఇలా దాన్నే ఉంచేసాను. ఇది కొంచెం డిస్టర్బ్ అయిందండి వాళ్ళు పైకి మొక్క తీసుకొచ్చేటప్పుడు. బట్ అది సర్వైవ్ అవుతుందో లేదో చూడాలి, కొంచెం దాన్ని నీడలోకి ఉండేలాగా పెట్టాను అనమాట. సో ఇలాగే ఇంకొక మొక్క కూడా నేను కిందకి తీసుకెళ్ళి పెట్టినప్పుడు ఇబ్బంది పడిందండి. కానీ దానికి చక్కగా నీట్గా మళ్ళీ ఆకులు వచ్చేసాయి. ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. సో అలా అది కూడా రికవర్ అవుతుంది అనుకొని ప్రస్తుతానికి దాన్ని కదల్చకుండా దానికి కొంచెం సేవ చేస్తున్నాను. అండ్ ఇదేమో కంపోస్ట్కి రెడీ చేసుకుంటున్నాను, అప్పటిదే అనమాట ఆ బిన్ను. సో దాన్ని కొంచెం జాగ్రత్త చేసుకున్నాను. ఇప్పుడు చెప్పాను కదండి కిందకి తీసుకెళ్ళినప్పుడు మొక్క ఇబ్బంది పడిందని, ఇదిగో అది ఈ మొక్క అండి. చూడండి మళ్ళీ చక్కగా చిగుర్లు వచ్చేసాయి. సో ఇట్లా ఆ మొక్కను కూడా సేవ్ చేయాలన్న ఉద్దేశంతో పైకి కొంచెం నీడలోకి పెట్టాను. అలాగే రెగ్యులర్గా దాంట్లో వాటర్ చూసుకోవడము, కొంచెం దానికి టైం టు టైము ఫర్టిలైజర్ ఇవ్వడము ఇలా చేస్తున్నాను అనమాట.
మధ్యలో పిల్లర్స్ ఉన్నాయండి. ఆ పిల్లర్స్ దగ్గర కొంచెం ఇలా రౌండ్గా పెట్టాను కొన్ని మొక్కలు. ఎదురుకుండా మనం పైకి టెర్రస్ మీదకి రాగానే కనిపించేటట్టుగా పూల మొక్కలు పెట్టాను అనమాట, రంగురంగులుగా. అలాగే వాటికి మధ్యలో ఈ ఇండోర్ ప్లాంట్స్ పెట్టాను. ఇండోర్ ప్లాంట్స్ అనేసరికి మనకి కలర్ఫుల్గా కనబడుతుంటాయి కదా, సో అలా మిక్స్ చేసి పెట్టాను అనమాట ఈసారి. ఇదిగోండి ఇలా అన్నీ కూడా అరేంజ్ చేసాము. ఈ మధ్యలో ఉన్న ప్లాంట్ అయితే పైకి తీసుకొచ్చాను కదా, అది వేడికి కొంచెం ఇబ్బంది పడుతుంది, బట్ సెట్ అవుతుంది కొంచెం. అలాగే ఇంకా దీని తర్వాత ఈ సెట్టింగ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఒక గ్రీన్ నెట్ తీసుకొచ్చి వేయాలన్న ఉద్దేశం కూడా ఉంది. బట్ ఎంతవరకు చేయగలుగుతానో తెలియదు, కానీ ఇప్పటికే చాలా ఎండ అయితే ఉంటుంది కదండి పైన. సో గ్రీన్ నెట్ కంపల్సరీ వేస్తే మొక్కలు హ్యాపీగా ఉంటాయి అని అనిపిస్తుంది. పాతది నేను తీసుకొచ్చింది ఆల్రెడీ ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళు అలా వేసానండి. అది కొంచెం ఈ మొన్న మొక్కలు పైకి కిందకి జరిపే ప్రోగ్రాంలో ఆ గ్రీన్ నెట్ కూడా పాడైపోయింది కొంచెం. సో అది ఇప్పుడు వేయడానికి వీలుగా లేదు, బట్ ఉంది, అది వేయడానికి వీలుగా లేదనమాట. సో అందుకని వేరేది తెప్పించుకుందాం అన్న ప్లాన్లో ఉన్నాను. సో బట్ అది ఎప్పటికీ చేస్తాను అనేది తెలీదు, ప్లాన్ అయితే ఉందన్నమాట. సో ఇలా ప్రస్తుతానికైతే అరేంజ్ చేసాము. కొంచెం ఇంట్లో ఒక ఫంక్షన్ ఉందండి, ఆ ఫంక్షన్ కోసం అన్నట్టు ఈ రిపేరింగ్ వర్క్స్ అన్నీ కూడా జరిగాయి. అట్లాగే మొక్కల దగ్గర బాగు చేయడం కూడా దానిలో భాగంగానే చేసామన్నమాట. సో ప్రస్తుతానికైతే కింద అడ్డం లేకుండా నేను అన్నీ తీసుకొచ్చి పైన ఇలా పెట్టడం జరిగింది. పళ్ళ మొక్కలు యాజ్ it is కొంచెం వెనక్కు ఉండేలాగా పెడుతున్నా అనమాట. ముందు వైపుకి వీలైతే ఆకుకూరలు కానీ లేదంటే ఏమైనా సరే కొద్దిగా కాయగూరలు పెట్టాలని ప్లాన్ అండి. ప్రస్తుతానికైతే ఏం లేదు, నెక్స్ట్ వచ్చే సీజన్లో మళ్ళీ విత్తనాలు అనేవి వేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు వేసిన రావు కాబట్టి మ్యాక్సిమం ఇంకా వదిలేసాను అనమాట. నాకు ఫంక్షన్ అయ్యే వరకు నేను ఫ్రీ అవ్వలేను. అండ్ మనం విత్తనాలు అవి వేసామంటే టైం టు టైం వాటిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. అలాగే ప్రస్తుతం నాకు ఇక్కడ ఏంటంటే ఆ ముందు పక్క ఉన్నటువంటిది ఫెన్సింగ్ కూడా తీసేసాను కదండి. సో ఈ లోపలికి పిల్లులు ఇంకా వస్తే కోతులు అవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి నేను ఇప్పుడు కూరగాయల మొక్కలు కూడా ఏం పెట్టలేకపోతున్నాను. ఇప్పుడు ఈ సమ్మర్లో కోతులు అనేవి రావడం తక్కువే కానీ మనకి ఇంకా వర్షాకాలం వచ్చింది అంటే కొంచెం ఎక్కువగా కోతులు అవి వస్తాయి అన్నమాట. సో ఈ ఫంక్షన్ అయిపోయాక మళ్ళీ ఫెన్సింగ్ అనేది ఏర్పాటు చేయాలా లేదా అనేది కూడా కొంచెం ఆలోచించుకోవడానికి టైం కూడా దొరుకుతుంది కదా అని ప్రస్తుతానికైతే ఇలాగా సెట్ చేసి ఉంచానండి. పళ్ళ మొక్కలన్నీ కూడా పైకి వచ్చేసాయి. ఇదిగోండి దూరం నుంచి లుక్ అయితే ఇలా ఉంది. సో ఈసారి కొంచెం క్లమ్జీగా అవ్వకుండా పెట్టుకుందామని ఒక చిన్న ఆలోచనతో మొదలుపెట్టాను. బట్ అది ఎటు వెళ్తుంది అనేది తెలీదు. మనం ఎంత ప్లాన్ చేసుకున్నా ఒక మొక్కకి ఒక మొక్క అట్లా పెరుగుతుంటే క్లమ్జీగా అయిపోతుంది కదండి. సో దాన్ని కూడా మనం నిదానంగా ప్లాన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇదిగో ఇలా ఒక మందార కొమ్మని మట్టుకు నీళ్ళలో వేసి ఉంచాను. దాదాపుగా రెండు నెలలు మూడు నెలలు అవుతుందండి అది వేసి. చక్కగా రూట్స్ కూడా వచ్చేసాయి చూసారు కదా. మల్లె చెట్టు ఫుల్గా మొన్నటిదాకా పూలు పూసిందండి. ప్రస్తుతం మళ్ళీ ఆకులు తీసేస్తే మళ్ళీ మొగ్గు వస్తుందన్నమాట. సో ఇలా ఆల్మోస్ట్ ఆల్ అన్ని మొక్కలు జాగ్రత్తగా తీసుకొచ్చి పైన పెట్టారు. అలాగే కిందకి తీసుకెళ్లారు, పైనకి తీసుకొచ్చి పెట్టారు. చాలా నీట్గా అయితే వర్క్ చేశారని అనిపించిందండి. ఇలా ఒక నాలుగు రాడ్స్ ఉంటే నా దగ్గర వాటికి ఇట్లా హ్యాంగింగ్ బాస్కెట్స్ లాగా ఈ పాట్స్ని పెట్టాను. ఇంకా అవన్నీ ఫిల్ చేయాలి. ఇంకా చిన్న చిన్న కుండీలు కింద ఉండిపోయాయి అన్నమాట. అది కూడా మీకు చూపిస్తాను. అవి పైకి తీసుకొచ్చి పెట్టుకోవాలి. చాలా వరకు నీట్గా వచ్చాయండి మొక్కలు, ఎక్కడా కూడా ఇబ్బంది పడలేదు. కానీ కిందనే ఈ సమ్మర్ అయిపోయేదాకా ఉంచితే బాగుండేది అని అనిపించింది కొన్నిటిని చూస్తే. ఒక జామ మొక్క అయితే కంప్లీట్గా ఎండిపోయింది పైకి ఎండలోకి తీసుకొచ్చి పెట్టగానే. అదొకటి చిన్న మొక్క అనమాట. సో అది కాస్త పోయిందండి జామ. అండ్ చాలా వరకు మీకు ఇక్కడ ఇండోర్ ప్లాంట్స్ అలాగే మందార మొక్కలు ఉన్నాయి కదా మన దగ్గర చాలా వరకు. ఆ మందార మొక్కలు, తర్వాత ఈ రాధా మనోహరము, ఆ క్రీపర్స్ అన్నీ కూడా ఎండకు ఉండేలాగా వెనక రోలో పెట్టేశానండి. ఇటు నార్త్ సైడ్ అలాగే వెస్ట్ ఈ రెండు వైపులా కూడా క్రీపర్స్ పెట్టానండి. సో ఇటు సౌత్కి అలాగే వెస్ట్కి సారీ ఈస్ట్కి ఏమీ క్రీపర్స్ లేకుండా చూసుకున్నాను. సో that మనకి ఎండ చక్కగా వచ్చేలాగా అనమాట. నార్త్కి వెస్ట్కి క్రీపర్స్ పెట్టానండి. ఈస్ట్ సౌత్ ఎలాంటి క్రీపరు లేకుండా చూసుకుంటున్నాను. సో ప్రస్తుతానికైతే ఇదండి, ఇలా కనిపిస్తుంది మీకు. ఇంకొంచెం మొక్కలన్నీ కూడా పెరిగితే ఇంకా అందంగా ఉంటుందండి. మొన్న కిందకి పైకి తిప్పే ఈ ప్రోగ్రాంలో ఏం చేసామంటే కొమ్మలు కూడా చాలా వరకు కట్ చేశాను అనమాట. దానివల్ల కూడా మీకు ఇక్కడ ఖాళీ ఖాళీగా కనబడుతుంది. అసలు ఈసారి అయితే డ్రాగన్ ఫ్రూట్స్ చాలా బాధ అనిపించిందండి నాకు. ఆల్రెడీ కట్ చేసిన కొమ్మలు ఆ వెనకాల మీరు చూసినట్టయితే ఆ జాలి కుండిపోయాయి కదా, వాటిని కుండీల్లోకి పెట్టి పెట్టాను. బట్ రిజల్ట్ ఎలా ఉంటుందో చూడాలి. మళ్ళీ అవి రూట్స్ వస్తాయి అని ఒక చిన్న ఆశతో పెట్టాను అనమాట. కనీసం కొన్ని ఫ్రూట్స్ అన్న తీసుకోవచ్చు కదా నేను అని. కానీ చూడాలి అది రూట్స్ వస్తాయా లేదా అనేది. సో ప్రస్తుతానికైతే ఇలా ఉందండి. ఒక చిన్న టేబుల్ కూడా సెటప్ చేసుకున్నాను. కింద నాకు ఇంట్లో ఖాళీగా ఉంటే అది తీసుకొచ్చి పైన పెట్టేశాను. హార్వెస్ట్ చేసుకోవడానికి ఒక చిన్న టేబుల్ సెటప్ కూడా చేసుకున్నాను అనమాట. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మీకు చూపిస్తాను చూడండి. ఇంతకుముందు ఇక్కడ చూసారు కదా, బోల్డ్ అన్ని మొక్కలు ఉండేవి, ఒక రిసార్ట్ లాగా ఉందని మీకు ఒక చిన్న వీడియో లాగా పోస్ట్ చేశాను. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి. ఆ మొక్కలన్నీ కూడా ఇప్పుడు పైకి వెళ్ళిపోయాయి కదా, పైకి వెళ్ళిపోయాక మొత్తం ఖాళీ ఖాళీగా ఉందండి. ఇక్కడ కూడా పెయింటింగ్ వర్క్ చేయాలన్నమాట.
సో అందుకోసం అని చెప్పి కూడా ఇక్కడంతా కూడా ఖాళీ చేశాను. అట్లాగే ఫైబర్ టాప్స్ ఉన్నాయి కదా పెద్ద పెద్దవి, సో అవి కూడా ఖాళీ చేసేసి గ్రౌండ్ ఫ్లోర్కి తీసుకొచ్చాను. అండ్ మీకు బ్యాక్ సైడ్ బ్యాక్ యార్డ్ కూడా చూపిస్తాను చూడండి. ఆల్మోస్ట్ ఆల్ మొత్తం అన్ని మొక్కలు కూడా పైన పెట్టేశాను. సో ఖాళీ ఖాళీగా ఉంది. రేపు ఫంక్షన్కి నేను ఇదంతా కూడా మొత్తం వాడుకోవడానికి వీలుగా నీట్గా మంచిగా ప్లేస్ ఉండేలాగా చూసుకున్నా అండి. సో ఇదండి ఇవాల్టి అప్డేట్.